Hi friends, welcome back to our channel. నిన్నటి రోజున గ్రూప్ 1 మెయిన్స్ యొక్క మార్కుల జాబితా వెల్లడైంది, విడుదలైంది. చాలా మందికి 500 పైన మార్కులు రావడం జరిగింది. చాలా మందికి 500 నుంచి 470 మార్కుల మధ్యలో ఒక మెరిట్ ఉంటుందని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉన్నారు. చాలా మందికి మరి మెరిట్లో ఉన్న జాబ్ అవకాశం దక్కుతుందా లేదా, మరి మెరిట్లో ఉన్న మరి మనకు ఏ క్యాడర్ పోస్ట్ వస్తుంది, బెటర్ క్యాడర్ పోస్ట్ వస్తుందా, లేకపోయి ఉంటే ఎలా అవకాశం వచ్చేనా రాకపోయేనా అనేది చాలా మంది అభ్యర్థుల్లో ఒక క్వశ్చన్ అనేది బయటకు వస్తుంది. ముఖ్యంగా 532.5 మార్కులతోని హన్మకొండ జిల్లాకు చెందిన తేజస్విని రెడ్డి గారు మొదటిగా స్థానంలో ఫస్ట్ ర్యాంక్ లో ఉన్నారనేది అయితే ఒక ప్రాథమిక సమాచారం. కానీ టీజీపీఎస్సీ వాళ్ళు మార్కుల ర్యాంకును కానీ అండ్ మెరిట్ లిస్టును కానీ ఇంతవరకు వెల్లడించలేదు. అందరి మార్కులు బయటకు ఇచ్చేసినారు. కానీ చాలా మంది అభ్యర్థులందరూ ఒక టెలిగ్రామ్ గ్రూప్ ను క్రియేట్ చేసుకొని, వాట్సాప్ గ్రూప్లు క్రియేట్ చేసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ కి అందరికీ ఎంతమందికి ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది వాళ్ళకు వాళ్ళుగా ఒక ప్రాథమిక అంచనాకు రావడానికి మొత్తంగా మెరిట్ లో ఎంతమంది ఉంటారు, ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది వాళ్ళ సొంత లెక్కలు వాళ్ళు వేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే మెయిన్ గా మనకు గ్రూప్ 1 లో 900 మార్కులు ఉంటాయండి మెయిన్స్ కి. ఈ 900 మార్కులో ఒక్కొక్క సబ్జెక్ట్ కి 150 మార్కులు ఉంటాయి. మనం ఇంగ్లీషు క్వాలిఫై పేపర్ దీన్ని పక్కన పెట్టేస్తే మెయిన్స్ కు 6 పేపర్లను పరిగణలోకి తీసుకుంటారు. ఈ 900 మార్కుల టాప్ హైయెస్ట్ మార్కులు వచ్చేసి 532.5 మార్కులతోని తేజస్విని రెడ్డి గారు అయితే ప్రథమ స్థానంలో నిలిచినారు. మనకు నమస్తే తెలంగాణ పేపర్లో 570 వరకు వచ్చినాయి అని ఇచ్చినారు. కానీ మరి అది ప్రాథమికంగా అది నిజమా కాదా అనేది మనకు తెలియదు. ఇక్కడ మనం చూసినట్టయితే 532.5 మార్కులతో తేజస్విని రెడ్డి గారు అయితే ఉన్నారు. మెయిన్ గా చాలా మంది అభ్యర్థులకైతే మరి చూసినట్టయితే 470 నుండి 420 మార్కుల మధ్యలో ఉన్నారు. కొంతమందికి 500 పైన మార్కులు వచ్చినాయి. ఇట్లా 500 పైన మార్కులు వచ్చినా కూడా వాళ్ళ కేటగిరీలో వాళ్ళ జోన్ లో మనకు మల్టీ జోన్స్ రెండు ఉంటాయి, జోన్ 1 జోన్ 2. మనకి ఇక్కడ చూసినట్టయితే గ్రూప్ 1 అనేది జోన్ వైజ్ కాదు, మల్టీ జోన్ పోస్టులు అందరికీ తెలిసిందే. మరి వాళ్ళ కేటగిరీలో వాళ్ళ జోన్ లో వీళ్ళకి వచ్చిన మార్కుల ప్రకారం వీళ్ళకి వచ్చిన ర్యాంక్ ప్రకారం మెరిట్ లో స్థానం దక్కుతుందా దక్కదా, ఒకవేళ మెరిట్ లో ఉద్యోగం దక్కితే ఏ స్థాయి క్యాడర్ పోస్ట్ వస్తుంది, ఏ స్థాయి క్యాడర్ పోస్టుకు మనము ఆశపడవచ్చు అని అభ్యర్థులు వాళ్ళకు వాళ్ళే ఒక అంచనాలలో మునిగి తేలుతూ ఉన్నారు. ఏదేమైనా కానీ మనకు మార్కుల రీకౌంటింగ్ అనేది ఉండింది. ఈ మార్కుల రీకౌంటింగ్ తర్వాతనే మనకు టీజీపీఎస్సీ అఫీషియల్ గా మనకు 1:2 సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి ఒక మెరిట్ జాబితానైతే సిద్ధం చేయబోతున్నదని తెలిసింది. మనకు టీజీపీఎస్సీ ఇచ్చే ఈ మెరిట్ జాబితానే ప్రాథమికంగా మనం లెక్కలోకి తీసుకోవాల్సి ఉంటుంది. మెయిన్గా చూసినట్టయితే 21,098 మంది మెయిన్స్కి క్వాలిఫై అయినారు, వాళ్ళందరూ మెయిన్స్ ఎగ్జామ్ రాసినారు. ఇలా చూస్తే ఒక్క పోస్ట్కి గ్రూప్ 1లో ఒక్క పోస్ట్కి అంటే గ్రూప్ 1లో మనకు 563 పోస్టులు ఉన్నాయి. ఈ ఒక్క పోస్ట్కి గ్రూప్ 1లో ఒక్క పోస్ట్కి 38 మంది పోటీ పడుతూ ఉన్నారు. కాంపిటీషన్ చాలా బాగానే ఉంది. ఒక్క పోస్ట్కి 38 మంది అంటే ఆషామాషి కాదు. ఒక్క పోస్ట్కి 38 మంది పోటీ పడుతున్నారు. పోటీలో చూసినట్టయితే ఎక్కువగా కూడా చాలా మందికి 500 పైన మార్కులు వచ్చినాయి. కొంతమందికి 570 నుండి 420 మార్కులు వచ్చినాయి. అభ్యర్థులందరూ కూడా ఎక్కువ మందికి బీటెక్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన వాళ్ళే ఉన్నారని చెప్పేసి అయితే ఒక ప్రాథమిక అంచనాకైతే రాగలిగినారు. ఎక్కువ మందికి మనకు స్కోర్ ఎక్కువ పెరిగిన పేపర్లు అయితే ఈ 6 పేపర్లల్లో మూడో పేపర్కు ఒక స్కోర్ పెరిగింది, నాలుగో పేపర్ల స్కోర్ పెరిగింది. ఈ మూడో పేపరు ఈ నాలుగో పేపర్ల తెలుగు మీడియం అభ్యర్థులకు స్కోర్ పెరిగింది, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు అయితే స్కోరు ఖచ్చితంగా పెరిగిందని చెప్పేసి అంటున్నారు. జనరల్ ఎస్ఏలో కొద్ది వరకు అభ్యర్థులు అందరూ వెనుకబడి ఉన్నారని చెప్పేసి కూడా ఒక ప్రాథమిక అంచనాకైతే మనకు రావడం జరిగింది. మెయిన్ గా మళ్ళీ నేను చెప్తున్నా, ఈ రోజు గ్రూప్ 2 సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ మార్కుల జాబితా రాబోతుంది. జనరల్ ర్యాంకింగ్ మార్కుల జాబితా రాగానే మొత్తంగా రిజల్ట్స్ అంతా బయటకు వచ్చేసినాయి. నాకు మార్కులు అనుకున్న విధంగా రాలేదు, చాలా ఎక్కువ మార్కులు వచ్చినాయని మీరు అందరూ అనుకోకండి. ఎందుకంటే మనకు ఫైనల్ గా రిజర్వేషన్ వైజ్ గా కట్ ఆఫ్ ఉంటది, ఓపెన్ కట్ ఆఫ్ ఉంటది, జోన్ కట్ ఆఫ్ ఉంటది, మల్టీ జోన్ కట్ ఆఫ్ ఉంటది, స్టేట్ వైడ్ ర్యాంకుల జాబితా కట్ ఆఫ్లు ఉంటాయి, పోస్టుల ప్రాధాన్యతను బట్టి కట్ ఆఫ్లు అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. మనకు మీరు గమనించదగ్గ విషయం ఏంటంటే ఈ మార్కుల లిస్ట్ ఇలా రాగానే గ్రూప్ 2 చూసి భయపడకండి, హర్యానా కడకండి, గందరగోళానికి గురి కాకండి, కొద్దిగా శాంతంగా ఉండండి. ఎందుకు నేను శాంతంగా ఉండమని చెప్తున్నానంటే మన ముందుట గ్రూప్ 1 అనేది ఒకటి ఉంది. ఈ గ్రూప్ 1 రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోతే మన గ్రూప్ 2 నుండి చాలా మంది ఒక 200 నుంచి 300 మంది గ్రూప్ 2 నుండి గ్రూప్ 1కి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మెరిట్ జాబితాలో ఉన్న వారికి గ్రూప్ 2లో అవకాశం అనేది వస్తుంది. తర్వాత మనకు 14వ తారీఖు గ్రూప్ 3 సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది రాబోతుంది. మరి ఈ గ్రూప్ 2 నుండి గ్రూప్ 3కి రాసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. గ్రూప్ 2లో 2,50,000 మంది రాసినప్పుడు 783 పోస్టులు ఉన్నప్పుడు, మన గ్రూప్ 3లో 2,45,000 మంది రాసినప్పుడు 1300 పైచీలకు ఉన్నప్పుడు ఖచ్చితంగా గ్రూప్ 2లో ఉన్న ఒక మాక్సిమం లేదు లేదని ఒక 400 మంది నుంచి 300 మంది అభ్యర్థులు గ్రూప్ 3 రాసిన వాళ్ళు ఉంటారు. కాబట్టి మీరందరూ సమన్వయంతో ఉండండి, మీరందరూ కాస్త ఓపికతో ఉండండి. ప్రతి మెరిట్ అభ్యర్థికి అవకాశం దక్కుతుంది అనేది అయితే నాకైతే ఆత్మవిశ్వాసం మెండుగా ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ముందు 2 ఉంది, ముందు 1 ఉంది, కాబట్టి 3 వాళ్ళకు న్యాయం జరుగుతుంది. ఇక్కడ భయపడకండి. తక్కువ మార్కులు వచ్చినా కూడా ఉద్యోగాలు వస్తాయి చూడండి గ్రూప్ 3లో. గ్రూప్ 2లో కూడా అదే అదే రిపీట్ కాబోతుంది గ్రూప్ 2లో. చాలా మంది నాకు 380 వచ్చినాయి, 390 వచ్చినాయి, నీకు ఎన్ని వచ్చినా పర్వాలేదు, కానీ రిజర్వేషన్ వైజ్ గా కావచ్చు, నీ యొక్క జోన్ వైజ్ గా కావచ్చు, నీకు పోస్టులు ఉన్నాయా లేవా చూసుకో. ఎంత మెరిట్ లో ఉన్నా, నీకు ఎంత మెరిట్ వచ్చినా మన గ్రూప్ 4 లో ఉద్యోగాలు చాలా మందికి రాలే. ఎందుకంటే వాళ్ళ జిల్లాలలో పోస్టులు లేని పరిస్థితి. కొంతమందికి డిఎస్సిలో కూడా మెరిట్ లో ఉన్నా కూడా ఉద్యోగ అవకాశం కోల్పోయినారు. ఎందుకు? వాళ్ళ జిల్లాలో పోస్టులు లేని పరిస్థితి. అట్లనే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే గ్రూప్ 1 లా ఇప్పుడు 535 పోస్టులు, సారీ మనకు 560 పైన పైచిలుకు పోస్టులు ఉన్నాయి. కానీ ఇక్కడ టాపర్లు చూస్తే 500 పైన స్కోర్ వచ్చింది. 500 స్కోరు పైన అంటే 532.5 అంటే యశస్విని రెడ్డి గారికి ఫస్ట్ ప్రాథమిక ర్యాంక్ వచ్చింది. ఒకవేళ వాళ్ళ సామాజిక వర్గంలోనే, ఆ మేడం రెడ్డి సామాజిక వర్గం, ఆమెకి ఈఎస్డబ్ల్యూ ఉందనుకోండి, ఆమెకు తగిలినట్టే జాబు. ఒకవేళ ఈఎస్డబ్ల్యూ లేకుండా డైరెక్ట్ వాళ్ళు ఓపెన్ కేటగిరీకి పోటీ పడే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకు అవకాశాలు చాలా తక్కువనే ఉంటాయి. ఇక్కడ చూసినట్టయితే మనకు ఎస్సీ రిజర్వేషన్ ఉంది, బీసీ రిజర్వేషన్ ఉంది, ఎస్టీల రిజర్వేషన్ ఉంది, మైనార్టీ రిజర్వేషన్ ఉంది, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఉన్నాయి. ఇన్ని రకాల కట్ ఆఫ్ వేరియేషన్స్ అనేవి కూడా మెరిట్ జాబితా పైన ప్రభావం చూపించే అవకాశం అయితే మెండుగున్నదని అయితే నేను విశ్వాసంతో ఉన్నా. మెయిన్ గా నేను మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, ఈ రోజు గ్రూప్ 2కు సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రాబోతుంది. చూసుకోగానే మీరు భయపడకు, నువ్వు అస్సలే భయపడకు. తెలంగాణ రాష్ట్రంలో 7 జోన్లు, 7 జోన్లో కూడా అద్భుతమైన, ఎక్కువగా అద్భుతం ఆహా ఓహో అనుకున్న పోస్టులు ఏ జోన్లో లేవు. ఒక మన చార్మినార్ జోన్ లో ఉంటాయి. ఆ చార్మినార్ జోన్ కు ఇతర జోన్ కు కట్ ఆఫ్ వేరియేషన్ చాలా ఉంటది. మనకు పోటీ బాగా పడే జోన్లు ఏవి అని అంటే మనకు ఒకటి ఇక్కడ చూసినట్టయితే భద్రాద్రి, యాదాద్రి జోన్లు చాలా టఫెస్ట్ జోన్లు. ఇక్కడ చదివే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, పోటీ పడే కాంపిటేటివ్ ఫీల్డ్ లో ఎక్కువగా పోటీ పడే అభ్యర్థులు ఉంటారు. కాబట్టి ఇక్కడ కూడా మీరు అర్థం చేసుకోవాలి, జోన్ లో మీ జోన్ లో పోస్టులు ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది. తక్కువ ఉన్నప్పుడు మెరిట్ మార్కులు పెరిగే అవకాశం ఉంటది. చాలా దారుణమైన పొజిషన్ కూడా ఉంటది. ఇవి ఎందుకంటే ఇవి మామూలు పోస్టులు కాదు, ఒక డిఎస్సి మాదిరిగా సబ్జెక్ట్ వైజ్ పోస్టులు కాదు, ఒక గ్రూప్ 4 లాగా జిల్లా యూనిట్ పోస్టులు కాదు. ఇవి ఒక zone, multi zone, state wide క్యాడర్లు కాబట్టి ఇవన్నీ కూడా ఎగ్జిక్యూటివ్ పోస్టులు కాబట్టి వీటికి అంత స్థాయి కాంపిటీషన్ ఉంటది, వీటికి అంత స్థాయి విలువ ఉంటది. కాబట్టి చాలా మంది వీటి రాయాలి, వీటిని సంపాదించుకోవాలి, వీటిని సాధించుకోవాలి, గోల్ను అచీవ్మెంట్ సాధించాలని చాలా మంది అనుకుంటారు మిత్రులారా. మళ్ళీ నేను చెప్తున్నా, మెరిట్లో ఉన్న వాళ్ళు ఆశ పెట్టుకోండి, కొద్దిగా అటు ఇటు ఉన్న వాళ్ళు మళ్ళీ బుక్కులు పట్టండి. ఎందుకంటే మళ్ళీ గ్రూప్ 2 ఉన్నది, గ్రూప్ 1 ఉన్నది, గ్రూప్ 3 ఉన్నది. నేను పదే పదే చెప్తున్నా, మార్చి 20వ తారీఖు వరకు అన్ని రిజల్ట్స్ అంటే ఇవ్వబోతున్నారంట. అన్ని రిజల్ట్స్ టోటల్ గా ఇచ్చి మార్చి 20 డెడ్ లైన్ అయితే బుర్ర వెంకటేశం పెట్టుకున్నాడు టీజీపీఎస్సీ చైర్మన్. ఎందుకు మార్చి 20 పెట్టుకున్నాడంటే ఏప్రిల్లా వాళ్ళు జాబ్ క్యాలెండర్ అనేది ఒకటి డిజైన్ చేసినారు, అది బయటికి ఇవ్వాలనే ఆలోచనతో ఉన్నారనేది మనకు విశ్వసనీయ సమాచారం. అది ఎమ్మటే వాళ్ళు కనుక దాన్ని రూపకల్పన చేసుకున్నారంటే మనకు ఏప్రిల్ థర్డ్ వీక్ లేదా మే ఫస్ట్ వీక్ లో ఖచ్చితంగా మళ్ళీ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఖచ్చితంగా పడతాయి మిత్రులారా. మళ్ళా పుస్తకాలతో పోరాటం చేసుకోండి. అవకాశం లేని వాళ్ళకి, అవకాశం ఉన్న వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం సిద్ధంగా అండి. ఓకే, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్, మంచి మంచి ఇన్ఫర్మేషన్ రావాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఫస్ట్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you, thank you, thank you so much.